హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలానే ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతి అయిపోయింది కదా, మళ్ళీ ఏంటి ఇలా పెట్టింది అనుకుంటున్నారా? అదేం లేదండి, ఎడిట్ చేయడం కొంచెం లేట్ అయింది. ఎందుకంటే సంక్రాంతికి ముందు కొన్ని పిండి వంటలు అనేవి చేశారు మా అమ్మ, అండ్ ఆ తర్వాత కొన్ని పిండి వంటలు అయితే చేశారు. సో అందుకని చెప్పేసి అన్నీ మిక్స్ చేసి అన్నీ కలిపేసి ఒక ప్లేట్లో పెట్టేసి ఇలా అయితే వీడియో చేస్తున్నాను. అండ్ అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి గవ్వలు. ఏంటి ఇంత బ్లాక్గా ఉన్నాయి అనుకోకండి, ఆల్రెడీ చేసినవి అయితే తినేసాము. ఇవి సెకండ్ టైం చేసిన గవ్వలు అనమాట. ఈ గవ్వలు వచ్చేసి మనకి ఇవి చేసాం కదా, ఇవి కజ్జికాయలు. ఈ కజ్జికాయలు బెల్లము అండ్ షుగర్, కొబ్బరి అన్నీ మిక్స్ చేసి అయితే చేస్తారు బొంబాయి రవ్వతో కలిపేసి. అండ్ ఈ ప్లేట్లో వచ్చేసి మనకి మొత్తం one two three four five five types అయితే ఉన్నాయన్నమాట. ఐదు రకాల పిండి వంటలు అయితే చేశారు. బట్ వీటిలో ఇవి వచ్చేసి సంక్రాంతి ముందుకు చేసినవి పొగడాలు అండ్ ఈ చక్రాలు, చెక్కలు ఇవైతే. బట్ చెక్కలు కూడా అయిపోయినాయి, తినేసాము. అండ్ అలానే ఈ అరిసెలు వచ్చేసి బెల్లం అరిసెలు. అండ్ ఈ కజ్జికాయలు మళ్ళీ రైట్ సైడ్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి కజ్జికాయల పైన ఉన్నటువంటి లేయర్ అనమాట. అవి చీదేసినప్పుడు మనం వేస్ట్ అయిపోయిందని తీసేస్తాం కదా, వాటిని ఇలా డీప్ ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అండ్ అలానే అరిసెలు, అరిసెలు అయితే దంచి చేసినవే, పిండి కొట్టారు న్యాచురల్గా. అండ్ చక్రాలు అందరికీ తెలిసినవే కదా. అండ్ తర్వాత పొగడాలన్నమాట. ఇవి వచ్చేసి మనకి బియ్య పిండిని బాగా బియ్యం నానబెట్టేసి ఓవర్ నైట్, ఎర్లీ మార్నింగ్ మనం దోశల పిండి ఇలా పట్టేసి దాంట్లో కొంచెం బెల్లం అండ్ కొంచెం గోధుమ పిండి కలిపేసి మనం గుంటగరిటతో ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి, చాలా స్మూతీ అండ్ సాఫ్ట్గా ఉంటాయి. అండ్ లాస్ట్లో ఫైనల్గా మనకి గవ్వలు అనమాట. గవ్వలు అనేది మేము ఎట్లా చేసామంటే, ఈ కజ్జికాయలు చేసిన పిండి అనేది కొంచెం మిగిలిపోయింది పోత, అంటే పైన అప్పడం పిండి అంటే మైదా పిండి గోధుమ పిండి రెండు మిక్స్ చేసి చేస్తాము. సో అది మిగిలిపోయిన పిండిని మేమేం చేసామంటే దీన్ని గవ్వల్లాగా అంటే రౌండ్ షేప్ ఏం చేయకోకుండా జస్ట్ ఇట్లా తీసేసి చేసేసాము. దానివల్ల ఆ కజ్జికాయలు లేపినప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పిండి అనేది ఉండిపోయి బ్లాక్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇలా బ్లాక్గా ఉన్నాయి. అండ్ అండ్ అలానే మీ ఇంట్లో చేసుకున్న పిండి వంటలు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే అందరికీ బాయ్ బాయ్.